చెప్తున్నాను.
అనిల్ బా, ఒక క్వశ్చన్ ఉంది బా మాకు.
ఏమ్మా
ఒక క్వశ్చన్ ఉంది బా మాకు అంటున్నా.
క్వశ్చన్ ఉంది బా అన్నావా?
అనిల్ బా,
ఓ ఓకే, చెప్పమ్మా.
క్వశ్చన్ ఏంటంటే లాస్ట్ టైం సంక్రాంతికి వస్తున్నాంకి ఒక కాంటెస్ట్ పెట్టారు, మా మీడియా వాళ్ళందరికీ గిఫ్ట్లు ఇచ్చారు. సో ఈసారి మన శంకర్ వరప్రసాద్కి అలాంటిది ఏం లేదా? అఫ్ కోర్స్ నాకు కాదు, మా మీడియా వాళ్ళకి అనుకోండి. సో అలాంటిది ఏం లేదా?
ఎగ్జైటెడ్, బాగా ఎగ్జైటెడ్గా ఉన్నావు కదా నువ్వు.
ఓకే, లాస్ట్ టైం గెలిచిన అమ్మాయి అక్కడ చాలా ఎగ్జైటెడ్గా వెయిట్ చేస్తుంది. సో అట్లాంటిది ఏం లేదా ఈసారి అని.
అంటే కాంటెస్ట్ అని మనం అనుకుంటే సరదాగా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. It's like ఎలాగో క్యూ అండ్ ఏ అనుకున్నాం కాబట్టి నాకు అనిపించిన ఒక బుల్లి ఐడియా వాళ్ళతో షేర్ చేసుకుంటాను.
ఓకే.
సో ప్రతి జర్నలిస్ట్ సోదరులు ఒక క్వశ్చన్ అడిగే ముందు బ్యూటిఫుల్గా ఒక చిరంజీవి గారి డైలాగ్ చెప్పి క్వశ్చన్ అడుగుతారు. ఎవరైతే ఎగ్జాక్ట్గా సూపర్గా డైలాగ్ చెప్తారో చిరంజీవి గారి చేతుల మీదుగా ప్రీ రిలీజ్ ఈవెంట్లో అద్భుతమైన గిఫ్ట్.
ఓ వరే వా, నైస్. సో దీంట్లో నేను కూడా పార్టిసిపేట్ చేయొచ్చా?
ఎవరైనా పార్టిసిపేట్ చేసి ఓపెన్ గ్రౌండ్.
ఓకే, ఏదైనా నాకు నచ్చితేనే చేస్తా, నచ్చితేనే చూస్తా, కాదని బలవంతం చేస్తే కోస్తా. Just sweet warning.
Oh my God, చాలా ఫ్లోలో ఉన్నారు, భయం వేస్తుంది ఇప్పుడు.